ఇప్పుడు నెక్స్ట్ ఇంకా టాలీవుడ్కి సంబంధించి నెక్స్ట్ తర్వాత ఆర్జీవీ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి కూడా ప్రచారం కూడా జరుగుతుంది. ఆర్జీవీ మీద ఇప్పుడు కూడా ఏపీలో కేసులు ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి, నడుస్తున్నాయి.
ఏమండి, ఆర్జీవీ గారు బెయిల్ వచ్చాయి, ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నారు, ఇన్వెస్టిగేషన్కి వెళ్తున్నారు, వస్తున్నారు. ఆర్జీవీ గారిని అరెస్ట్ చేస్తారా? ఆర్జీవీ గారు ఏమైనా అసభ్యకరంగా మాట్లాడలేదు, ఆర్జీవీ గారు ఇలాగ లేడీస్ని ఇబ్బంది పెట్టలేదు. రాజకీయ కోణంలో ప్రతి దాంట్లో వ్యంగ్యంగా ఉంటే ఇంకోటి ఉంటే రాజకీయ కోణంలో ఎదుర్కొంటూ ఉన్నారు. ఫోటోలు మార్పింగ్ కావచ్చు, maybe is the case is the investigation is different, is అసభ్యకరం is different, ఫ్యామిలీని మాట్లాడడం is different.
అవును. అవును.
నాకు తెలిసి రామ్ గోపాల్ వర్మ గారు అలాంటివి మాట్లాడు, అలా ఫ్యామిలీని విమర్శించడు, లేడీస్ని ఇబ్బంది పెట్టాడు.
ఓకే.
ఎందుకంటే నాకు ఫ్రెండ్ కూడా, నాకు అయితే ఆయన డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా ఎన్నో సినిమాలు తీసినాం, మాకు తెలుస్తుంది.
అవును.
ఆయనకి సభ్యత తెలుసు, సంస్కారం తెలుసు, లా తెలుసు, లాలోచి తెలుసు, లాజిక్ తెలుసు, అన్నీ తెలుసు. ఎదుటి వాళ్ళని ఫ్యామిలీని విలువ ఎలాగ ఇవ్వాలో తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి. కనుక తెలిసిన అన్ని విషయాలు తెలిసిన, సమాజం తెలిసిన వాడు ఎప్పుడు కూడా ఆడపిల్లని ఇబ్బంది పెట్టాడు, ఆడపిల్లని అసభ్యంగా మాట్లాడు. నాకు తెలిసి ఆయన చేసిన కామెంట్స్ ఎక్కడ కూడా ఆడపిల్లని కానీ ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడింది ఎక్కడ చూడు. రాజకీయంగా ఒక అందుకు ముందు వెళ్ళొచ్చు, ఒక అందుకు వెనక్కి వెళ్ళొచ్చు, is the different.
అవును.
కనుక ఆయన్ని ఈ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. చట్టం తప్పు చేస్తే అది లీగల్ అని ఎదుర్కొంటాడు, అదంతా సపరేట్. అసభ్యకరం వేరు, ఇది పొలిటికల్ వేరు. పొలిటికల్ సెటైర్స్ అంటారు అవి, పొలిటికల్ సెటైర్స్ డిఫరెంట్.